అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఐదు రెండు వేల ఇరవై ఆరు గురువారము, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చవితి, సంకటహర చతుర్థి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాలు. తిథి బహుళ చవితి, రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి పంచమి. నక్షత్రం ఉత్తరా నక్షత్రం, రాత్రి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు. తదుపరి హస్త నక్షత్రం. యోగం సుకర్మ, రాత్రి రెండు గంటల వరకు. తదుపరి ధృతి. కరణం భవ, మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి బాలవ, రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. తిరిగి ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి పది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తిరిగి ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల నాలుగు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల యాభై ఏడు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. వర్జము ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. ప్రతిరోజు తెలుగు పంచాంగం కోసం Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.